వృషభ రాశి వారికి జీవితంలో ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు. అసలు వృషభ రాశి వారు ఏ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారికి ఏ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితం వృషభ రాశి వారికి చాలా అంటే చాలా అనుకూలంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో, ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కూడా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా లభించేటువంటి అవకాశం అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో ఉద్యోగాలు చేసే వారికి ఉన్నత శిఖరాలను అధిరోహించేటువంటి అదృష్టం అయితే పట్టబోతుందనే చెప్పాలి. అయితే ఉద్యోగరీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుంది. దీంతో మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశికి చెందిన వారికి ఈ సమయంలో అయితే ప్రమోషన్ అవకాశాలు, స్థల మార్పిడి అవకాశాలు కూడా ఉండేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ స్థలం మార్పిడి జరగడం వల్ల కానీ లేదా ప్రమోషన్ రావడం వల్ల కానీ మీ యొక్క జీతం భత్తాలు కూడా పెరిగేటువంటి అవకాశం అయితే ఉండబోతుందనే చెప్పాలి. అలాగే మీకు నచ్చిన చోట్లకు బదిలీలు కూడా అవుతాయనే చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా చాలా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. వృషభ రాశి వారికి అయితే అదనపు బాధ్యతలు కూడా ఈ సమయంలో స్వీకరించవలసి వస్తుంది. ఆ అదనపు బాధ్యతల వల్ల కొంతవరకు ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం చాలా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అయితే అనుకూలంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే ముందుగా ఎవరైతే గతంలో నుంచి వ్యాపారాలు నూతన వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో వృషభ రాశి వారికి వ్యాపార రీత్యా కూడా చాలా లాభదాయకమైన ఒప్పందాలు అయితే ఈ సమయంలో కుదరబోతున్నాయనే చెప్పాలి. వీటన్నిటి ద్వారా కూడా మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపార భాగస్వాములతో విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అద్భుతంగా ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో అదనపు బాధ్యతలు వల్ల కొంతవరకు వ్యాపారాల్లో ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఈ సమయంలో అయితే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. ఇక ఆర్థికపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశికి చెందిన వారికి ఆర్థికపరమైన జీవితం చాలా అనుకూలంగా అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వృషభ రాశి వారు వీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ, వ్యాపారాల్లో కానీ, లేదా ఇతర ఏ రంగాల్లో ఉన్న వారికైనా సరే ఇది చాలా అనుకూలంగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి వ్యాపార రీత్యా కూడా చాలా లాభదాయకమైన ఒప్పందాలు కుదరడం కానీ, మీరు చేసే వ్యాపారాల్లో లాభాలు రావటం కానీ, లేదా ఉద్యోగాల్లో ప్రమోషన్ అవకాశాల ద్వారా మీ యొక్క జీతం భత్తాలు పెరగడం కానీ, ఇటువంటివన్నీ కూడా అయితే మీకు ఆర్థిక పరంగా చాలా వరకు కూడా అయితే అనుకూలంగా ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే ఈ సమయంలో వృషభ రాశి వారికి అందించబోతున్నారనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రశాంతవంతమైన వాతావరణాన్ని అయితే నెలకొల్పేందుకైతే ఈ వృషభ రాశి వారు అధికంగా శ్రమిస్తూ ఉంటారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీ ఇంటిలో అయితే ప్రశాంతవంతమైన వాతావరణం నెలకొంటుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసే పని కారణంగా ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. అయితే దీని వలన మీరు కుటుంబ బాధ్యతలను సక్రమంగా అయితే నిర్వర్తించలేకపోవచ్చు. దీనివలన మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు మధ్య విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్లాల్సిందిగానే చెప్పుకోవాలి. అలాగే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే పూర్తిగా లభించబోతుందని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి విషయాల్లో కూడా అంత అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ప్రయాణాలు అధికంగా చేయవలసి వస్తుంది. దీంతో కొంతవరకు అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక వృషభ రాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వారికి ప్రేమ వివాహాలు చేసుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే కుటుంబ సభ్యుల ఆమోదన అనేది కూడా చాలా సులభంగా అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే గతంలో నుంచి వివాహం కావట్లేదని వృషభ రాశి వారు బాధపడుతూ ఉన్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే వృషభ రాశి వారికి వైవాహిక జీవితం కానీ, కుటుంబపరమైన జీవితం కానీ, ఆర్థికపరమైన జీవితం కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తూ మీ యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారు జీవితంలో ఈ మూడు పేర్లు గల స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు అని చెప్పాం కదా. అయితే ఈ వృషభ రాశి వారి జీవితంలో ఏ మూడు పేర్లు గల స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వృషభ రాశి వారు మా, నా, సా అనే పేర్లతో మొదలైన స్త్రీలతో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా సా, మా, నా అనే అక్షరాలతో పేర్లు మొదలైన వ్యక్తులతో అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఆ పేర్లతో మొదలైన స్త్రీలే మీ యొక్క జీవితాన్ని నాశనం చేసేందుకైతే ప్రయత్నిస్తూ ఉంటారు. చూశారు కదా, అసలు వృషభ రాశి వారికి ఏ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.